ప్యారడైజ్ నుంచి అంటే హైదరాబాద్ ప్యారడైజ్ నుంచి డైరీ ఫామ్ వరకు ఎలివేటెడ్ కారిడార్ని చేయాలనుకుంటున్నారు అనమాట. దీనికి ఎయిర్పోర్ట్ అథారిటీ కూడా క్లియరెన్స్ ఇచ్చిందనమాట. ఈ బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద 600 మీటర్ల టన్నెల్ కూడా నిర్మిస్తుంది అనమాట. అంటే సొరంగ మార్గం రెడీ అవుతుందన్నమాట. 15 కోట్లు కూడా నిర్మించాలని అనుకుంటున్నారు. ప్యారడైజ్ నుంచి డైరీ ఫామ్ వరకు నిర్మించడానికి ఎలివేటెడ్ కారిడార్కి ఎయిర్పోర్ట్ అథారిటీ ఇండియా అనుమతి ఇచ్చిందనమాట. దాదాపుగా ప్యారడైజ్ నుంచి డైరీ ఫామ్కి 5.5 కిలోమీటర్లు. ఈ మార్గంలోనే బేగంపేట విమానాశ్రయం ఉంది కదా, అక్కడ 600 మీటర్ల పొడవుతో సొరంగ మార్గం నిర్మిస్తారన్నమాట. విమాన రాకపోకలను దృష్టిలో ఉంచుకుని ఎలివేటెడ్ ప్రత్యామ్నాయంగా సొరంగ మార్గం నిర్మించాలని హెచ్ఎండి ప్రతిపాదించిందన్నమాట. ఈ ప్రతిపాదనకు ఎయిర్పోర్ట్ అథారిటీ కూడా అనుమతించిందనమాట. త్వరలో టన్నెల్ కూడా నిర్మిస్తున్నారు, టన్నెల్తో నిర్మించారనమాట. ప్యారడైజ్ నుంచి సికింద్రాబాదు, తాడ్బండు, బోయినపల్లి మీదుగా డైరీ ఫామ్ వరకు నిర్మించనున్న ఎలివేటెడ్ కారిడార్ కోసం 652 కోట్లతో ప్రణాళికలు కూడా రూపొందించారన్నమాట. భూసేకరణ కోసం అయ్యే ఖర్చుతో కలిపి ఈ ప్రాజెక్టు వ్యయం మొత్తంగా 1550 కోట్లు ఉంటుంది. అధికారులు అంచనా వేసి చెప్తున్నమాట. ఇంకా పెరగచ్చు ఈ ప్రాజెక్ట్ వచ్చే టైంకి. ఈ ప్రాజెక్ట్ వల్ల నగరానికి ఉత్తరం వైపు రాకపోకలు సాఫీగా సాగుతారన్నమాట. ప్రస్తుతం సుచిత్ర నుంచి మేడ్చల్ రూట్లో ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. డైరీ ఫామ్ ఎలివేటెడ్ అందుబాటులో వస్తే జంక్షన్ రహితమైన, సిగ్నల్ రహితమైన, నిరాకంటమైన వాహన రాకపోకలు అందుబాటులో వస్తాయన్నమాట. ఇది కానీ తయారు చేస్తే, ఈ డైరీ ఎలివేటెడ్ కారిడార్ తయారు చేస్తే ప్యారడైజ్ నుండి డైరీ ఫామ్ వరకు మొత్తం 5.5 కిలోమీటర్లు అన్నమాట. కారిడారు 3.5 కిలోమీటర్లు ఎలివేటర్లో ఉంటుందన్నమాట. ఇందులో బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద 600 మీటర్ల అండర్ టన్నెల్ నిర్మిస్తారు. మొత్తం ఎలివేటర్ కారిడార్కి 27 మీటర్లు వెడల్పు ఉంటుందన్నమాట. ఎలివేటర్ కారిడార్ ఇందులో 25 మీటర్లు క్యారేజ్ వే, 2 మీటర్లు మీడియంగా ఉంటుందన్నమాట. రెండు వైపులా క్రాస్ బ్యారెల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. బోయినపల్లి జంక్షన్ వద్ద మరో రెండు వైపులా 248 మీటర్ల నుంచి 475 మీటర్ల పొడవు, 8 మీటర్ల వెడల్పుతో ప్రవేశ అంటే ఎంట్రన్స్, ఎగ్జిట్ అనమాట. ర్యాంపులు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇక్కడ వాహనాలు 40 కిలోమీటర్ వేగంతో మాత్రమే వెళ్ళాల్సి ఉందన్నమాట. ఈ ఎగ్జిట్ ఉంటాయి కదా, ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి కదా, వెళ్ళే అది తాడ్బండ్ జంక్షన్ వద్ద మలుపుతో తరచూ ప్రమాదం జరుగుతున్నాయి. ఈ మార్గంలో 600 మీటర్ల టన్నును ఏర్పాటు చేయడం ద్వారా ప్రమాదాన్ని కూడా అరికట్టవచ్చు. జియోమెట్రిక్ ప్రత్యేకతలతో టన్నెల్ నిర్మాణం చేపట్టనున్నట్లు అధికారులు కూడా తెలిపారు. ఈ టన్నెల్ వల్ల వాహనాల రద్దీకి శాశ్వత పరిష్కారం లభిస్తుందని, 44వ జాతీయ రహదారి మార్గంలోనే కాకుండా కారిడార్కి ఇరువైపులా ఉన్న ప్రాంతాల్లో కూడా వాహన రాకపోకలు సులభంగా జరుగుతాయని లెక్కలేస్తున్నారన్నమాట. ఈ శామీర్పేట కారిడార్ కూడా ఇలాగే డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు. సికింద్రాబాద్ నుంచి శామీర్పేట ఔటర్ రోడ్డు వరకు సుమారుగా 18 కిలోమీటర్ ఉందన్నమాట. దీనికి కూడా ఎలివేటెడ్ కారిడారు చేయాలనుకుంటున్నారు అనమాట. అంటే తిరుమలగిరి అల్వాల్ మార్గంలో చేపట్టిన ఈ ప్రాజెక్టు కోసం సుమారుగా 197 ఎకరాలు భూ సేకరించాలన్నమాట. ఈ ప్రాజెక్టు మొత్తం అంచనా వ్యయం 2232 కోట్లు కూడా అవుతుంది. ఈ రూట్లో రక్షణ శాఖ నుంచి హకీంపేట వద్ద ఎయిర్ ఫోర్స్ నుంచి అనుమతి లభించాల్సి అనమాట. ఈ శామీర్పేట ఎలివేటెడ్ కారిడార్లో ఎయిర్ ఫోర్స్ అనుమతి కీలకం. ఈ అనుమతి లభించిన వెంటనే టెండర్లు కూడా చేపడతారన్నమాట. అలాగే శామీర్పేటలో కూడా ఎలివేటెడ్ కారిడార్ ఉండాలి. అలాగే ఇక్కడ మన తాడ్బండ్ ఏరియాలో కూడా కారిడార్ అనమాట. ఇది వీటి గురించి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.